మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా నేడు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కూడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు Komatireddy Narender Reddy, D C C working president Komatireddy Padmakar Reddy, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, కర్ర సత్యప్రసన్నారెడ్డి, వెన్నరాజ మల్లయ్య, జిల్లా నగర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు హాజరై పివి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ, కోవిదులుగా, ఆర్థిక సంస్కరణల సృష్టికర్తగా, ఒక తెలుగువాడిగా ముఖ్యమంత్రి నుండి ప్రధానమంత్రి స్థాయి వరకు ఎదిగిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. స్వాతంత్ర అనంతరం బంగారు తాకట్టు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయిన దేశాన్ని ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ప్రగతి పథంలో నడిపించిన మేధావి ఆయన. ఒక తెలుగువాడిగా, బహుభాషా కోవిదుడిగా ఈ దేశానికి ఎంతో సేవ చేసి మన కీర్తిని ప్రపంచ పటంలో నిలిపిన అపర చాణక్యుడు అని కొనియాడారు.
ఈ దేశానికి ఎనలేని సేవలు అందించి మన కీర్తిని ప్రపంచ పటంలో నిలిపినటువంటి గొప్ప నాయకులు పివి నరసింహరావు గారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ తప్పకుండా పూర్వ కరీంనగర్ జిల్లా, ఇప్పుడు కొత్త కరీంనగర్ జిల్లా అప్పటికి కూడా వారు ఈ జిల్లాకు మరి చేసినటువంటి సేవలు, ఈ జిల్లా నుంచి దేశానికి చేసినటువంటి సేవలు మనం మరి ఈ ప్రపంచం సూర్యచంద్రులంత వరకు మర్చిపోలేదు. మనకు గర్వకారణమైనటువంటి మన మన ఇక్కడి నుంచి ప్రధానమంత్రి పదవి అలంకరించి మరి వన్నె తెచ్చినటువంటి పివి నరసింహరావు గారి యొక్క మరి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. తప్పకుండా వారి అడుగుజాడల్లో నడుస్తాం, వారి ఆశయాలను కొనసాగిస్తాం.
దేశాన్ని ఆర్థికంగా మన్మోహన్ సింగ్ గారి యొక్క సహకారంతో ముందుకు తీసుకుపోయి, ఇంతకుముందు మన ఆరేపల్లి మోహన్ చెప్పినట్టు మార్గేజ్ కావచ్చు, అదేవిధంగా డబ్ల్యూఓటీ ఒప్పందంతో ఈరోజు ప్రతి చదువుకున్న ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అంతర్జాతీయలో అంతర్జాతీయ స్థాయి కల్పించి ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు పివి నరసింహారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో వారి నిర్ణయం ఏంటంటే, మనం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం తరఫున భారతదేశంలో ఒక మూడు కోట్ల మందికి ఇవ్వగలుగుతాం కాబట్టి ఈ నూట ముప్పై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలంటే తప్పకుండా మన దగ్గర హ్యూమన్ సోర్స్ ఉన్నది కాబట్టి వేరే దేశాలతో సంబంధాలు పెట్టుకొని ఈరోజు అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఇతర దేశాలకు.